Praise the lord. దేవునికి స్తోత్రం. రూతు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వాక్యంలో ఉన్న మాటను ఈ ప్రత్యేకమైన సమయంలో కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందాం. నయోమి తన కోడలైన రూతుతో మాట్లాడుతున్న మాట ఇది. నేను నీ కొరకు మేలు కలుగునట్లు విచారింపవలసిన దానను కదా అంటుంది. మనకు తెలుసు రూతు గ్రంథం ఎంత ప్రత్యేకమైనది అంటే ఎడారిలో ఒయాసిస్ లాంటిది. అంతవరకు న్యాయాధిపతుల కాలం జరిగి ప్రజలకు నెమ్మది లేకుండా కలవరాలతో, ఓటములతో, అణచివేతలకి గురైన మనుషుల జీవితాన్ని తర్వాత ఆదరణ కలిగించే పుస్తకం రూతు గ్రంథం. అంతేకాకుండా నయోమి మోయాబు దేశానికి వెళ్ళి తన భర్తను, తన ఇద్దరు కుమారులను కోల్పోయి వేదనతో, దుఃఖంతో నింపబడింది. తిరిగి తన స్వదేశానికి యూదా బెత్లెహేముకు వచ్చేటప్పుడు తన ఒక కోడలు కూడా ఆమెను వదిలిపెట్టేస్తే మరి ఒక కోడలైన రూతు నయోమిని హత్తుకొని తనతో పాటు యూదా బెత్లెహేముకు వచ్చింది. అక్కడ అత్తగారితో నివసించడం ప్రారంభించింది. రోజులు నెలలు గడిచిన తర్వాత అత్తగారి కోసం రూతు తనను తాను సమర్పించుకొని పనిచేసి, కష్టించి, శ్రమపడి పోషించాలని తీర్మానం తీసుకుంది. ఆమె తన ఇంటి కొరకు ప్రయాసపడుతుంటే నయోమి రూతు కోసం ఆలోచించడం మొదలుపెట్టింది. ఒక దినాన ఆమె మాట్లాడుతుంది, రూతు, నేను నీకు మేలు కలుగునట్లు, నీకు నెమ్మది కలుగునట్లు, నీకు విశ్రాంతిని కలుగునట్లు ఆలోచించవలసిన దానిని కదా. నీకంటే పెద్దదానిని, నిన్ను నడిపించడానికి నీ ముందు ఉన్నదానిని కాబట్టి నేను నీ కొరకు విచారించాలి కదా అంటుంది. రూతు నయోమిని హత్తుకుని వెంబడిస్తున్న కారణం చేత, ఆమెనే ఆధారం చేసుకుని వచ్చిన కారణం చేత నయోమి తన పెద్దరికాన్ని, పెద్ద మనసును చూపిస్తుంది. దేవుని వాక్యం వింటున్న వారులారా, ఒక స్త్రీయే లేదా ఒక సాధారణమైన స్త్రీయే తనను నమ్ముకున్న మనిషి కొరకు అలా ఆలోచిస్తుంటే, మన ప్రభు అయిన దేవుడు ఆయనను నమ్ముకున్న ప్రజల పట్ల మరి ఇంకెంత ఆలోచన కలిగి ఉంటాడో ఆలోచించండి. నీవు దేవుని మీద విశ్వాసం కలిగి, దేవుని యందు నమ్మిక కలిగి, ప్రభువా నీవే శరణు, నీవే నాకు ఆధారమని ప్రభు మీద నమ్మకంతో ముందు కొనసాగుతున్నాం. ఆయన నిన్ను మర్చిపోతాడు అనుకుంటున్నావా? నయోమి దేవుని ఆత్మకు సాదృశ్యంగా ఉంటే, దేవుని ఆత్మ మీద ఎవరైతే డిపెండ్ అవుతారో, ఆయన ఆత్మ ద్వారా ఎవరు నడిపించబడతారో వారందరి గురించి ప్రభు ఆలోచించేవాడై ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం కూడా రాయబడి ఉంది, ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద పెట్టండి.
నీ తల్లిదండ్రులు బహుశా నీ గురించి ఆలోచించట్లేదేమో. నీ భర్త లేదా నీ భార్య లేదా నీ పిల్లలు లేదా నీ తల్లిదండ్రులు నీ గురించి ఆలోచించేవారు, విచారించేవాళ్ళు, నీకు క్షేమం, మేలు, మంచి భవిష్యత్తుని కలిగించాలని బహుశా ఏ ఒక్కరికి ఆలోచన లేదేమో. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నాకెవరు సలహా చెప్పట్లేదు, నా భవిష్యత్ ఏంటో కూడా నాకే అర్థం కాకుండా ఉంది అని అనేకసార్లు నీ మనసులో అనిపిస్తుంది కదూ. ఈ ఉద్యోగం రాకపోతే, ఈ పరీక్షల్లో నేను సక్సెస్ సాధించకపోతే, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో నేను క్వాలిఫై అవ్వకపోతే నా భవిష్యత్ ఏంటి, నలుగురిలో నా తల ఎత్తుకుని ఎలా బ్రతకగలను, ఎవరికి ఏం సమాధానం చెప్పాలి, నా భవిష్యత్తులో నేను ఏం చేయాలి, మరలా ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి ప్రశ్నలు బహుశా మీ మనసులో ప్రతిరోజు మిమ్మల్ని సంధిస్తున్నాయేమో. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేక మీ మనసు కొన్నిసార్లు వేదన పడుతూ, మదన పడుతూ ఏదో రకంగా బయటకు వచ్చే ప్రయత్నాలు చేస్తుందేమో. నీ గురించి మనుషులు ఎవరూ ఆలోచించకపోయినా కనీసం నీకు నువ్వే నీ మనసులో చెలరేగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పుకోలేకపోయినా ప్రభు అయిన దేవుడు నిన్ను గురించి ఆలోచిస్తున్నాడు. నిన్ను గురించి విచారింపవలసి దానను కదా అంటుందామె. ప్రభు కూడా అదే మాట అంటాడు, నా కుమారి, నా కుమారుడా, నీవు నా మీద ఆధారపడి ఉన్నావు, నన్నే నమ్ముకుని ఉన్నావు, నేను నిన్ను ఎలా మర్చిపోతాను, ఎలా నిన్ను విడిచిపెట్టి నీ గురించి ఆలోచించకుండా నిన్ను గాలికి వదిలేస్తాను అనుకుంటున్నావు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చేటప్పుడు మోషే దేవుని వాక్కును వారికి ప్రకటించి ఆయన ప్రత్యక్షత వివరాలు, ఆయన వాగ్దానము అన్నిటినీ జ్ఞాపకం చేసినప్పుడు దేవుని ప్రజలు విశ్వాసంతో ముందుకు వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత వారందరూ భయపడ్డారు. అయ్యో, ఐగుప్తులో మాకు సమాధులు లేవనుకుంటున్నారా? ఐగుప్తులో చచ్చిపోతే పాతి పెట్టేవారు లేరనుకుంటున్నారా? ఈ ఎర్ర సముద్రంలో పడి చనిపోవడానికే వచ్చామని వారందరూ కూడా బాధపడుతూ భయపడుతూ మోషే మీద సనుగుతున్న పరిస్థితుల్లో దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. ఆరిన నేలగా చేసి ఒక రహదారిలాగా చేసి ప్రజలందరినీ నడిపించాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చి దారిని వేసిన దేవుడు అణు అణువున అడుగడుగున వారిని పోషిస్తూనే ఉన్నాడు. అరణ్య మార్గంలో వారు సంచరిస్తున్న కాలంలో వారి బట్టలు పాతగిలలేదు, వారి చెప్పులు తెగిపోలేదు, అరిగిపోలేదు, వారికి సత్తువ తక్కువ కాలేదని వాక్యంలో రాయబడింది. వారిని పోషించడానికి దేవుని బాహుబలము ఏమాత్రం తక్కువ కాలేదు. ఆయనే వారిని పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. వాగ్దాన భూమికి చేరేంత వరకు ఆయన వారికి ఇచ్చిన కాపుదల, క్షేమం, పోషణ ఈ ప్రపంచంలో ఏ మనిషి కూడా ఇవ్వలేడు. ఏ ప్రభుత్వము ఏ మనిషికి లేదా ఏ గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఇవ్వలేదు.
వారు దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మీద నమ్మికతో ముందుకు వచ్చారు. వచ్చే కష్టాలు, శోధనలు వచ్చినాయి, ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, యెరికో గోడలు అడ్డొచ్చినాయి, ఎన్నెన్నో పరిస్థితుల్లో యోర్దాను అడ్డొచ్చింది, శత్రువులు దాడి చేశారు, కొన్నిసార్లు తమలో తాముకే విరోధాలు వచ్చినాయి. అన్నీ వచ్చినప్పటికీ దేవుడు వారిని విడిచిపెట్టలేదు. నీ జీవితంలో ప్రభు మీద ఆనుకుని వెళ్తున్నప్పుడు శోధనలు వస్తున్నాయని కృంగిపోతున్నావా? అయ్యో నాతో ఉన్న వాళ్ళే, మా ఇంట్లో వాళ్ళే ఎందుకు విరోధంగా మాట్లాడుతున్నారని నలిగిపోతున్నావా? ప్రియ దేవుని విశ్వాసి, ఆలోచించు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. పర్వతములు తొలగిపోయినా, ఆ మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు, నిన్ను పోషించేవాడు, సంరక్షించేవాడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉంటాడో వాక్యం చెబుతుంది. అనగా ప్రతి విశ్వాసికి దేవుడు భర్తే. భౌతికంగా నీ భర్తను కోల్పోయావేమో, నీ భర్త నిన్ను బ్రతికున్నంతకాలం ప్రేమతో చూసుకొని అన్నీ సమకూర్చి నిన్ను నీ పిల్లల్ని ఒక మంచి మార్గంలో నడిపించాడు. ఇప్పుడు ఆయన లేడు అనే బాధ చేత బహుశా నీవు ఎన్నో భయాలతో, ఎన్నో ఆందోళన ప్రశ్నలతో నీ మనసులో నడిపించబడుతున్నావేమో. నా పిల్లల్ని ఎవరు పోషిస్తారు, నన్ను ఎవరు నడిపిస్తారు, సమాజంలో నాకు విలువ ఎక్కడుంది అనుకుంటున్నాం. భౌతికమైన భర్త కంటే ఆధ్యాత్మికంగా ప్రభువాక్యం చెప్పినట్లుగా సృష్టికర్త అయిన దేవుడే మన భర్తగా ఉన్నాడు. భర్త అనగా భరించువాడు, పోషించువాడు, భారం మోసేవాడు. ఆయన మన భారాన్ని మోసేవాడు. 55వ కీర్తన 22వ వచనంలో ఉంది, మీ భారము ప్రభు మీద మోపితే ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు. నీ భారం ఏదైనప్పటికీ కూడా ప్రభువుకి అప్పగించండి. ఆనాడు కొన్ని లక్షల మంది ప్రజలను పోషించిన, నడిపించిన దేవుడు నేటికీ సజీవంగా మన మధ్య ఉన్నాడు. మన జీవితాల్లో కార్యాలు చేయాలని కోరుతున్నాడు. కానీ నీవే దేవునికి దూరం దూరంగా వెళ్ళిపోతున్నావు. నీవే దేవుని మీద ఆధారపడకుండా, ఆనుకోకుండా నీ సొంత జ్ఞానము, సొంత బలం మీద ఆధారపడుతున్నావు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వాక్యం ప్రకారం నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో ప్రభువు యందు నమ్మిక ఉంచు, ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. నాకు ఉద్యోగం ఉన్నది, నాకు జీతం వస్తుంది, నాకు వయసు ఉంది, బలం ఉంది, అందం ఉంది, నాకు అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, రికమెండేషన్స్ ఉన్నాయి అని నువ్వు పరిగెడుతున్నావు. దేవుని సన్నిధిని వదిలిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి పరిగెడుతున్నావు. అది నీకు క్షేమం కాదు. దేవుణ్ణి హత్తుకొని బ్రతికితే ఆ రోజు నయోమి రూతుతో మాట్లాడినట్లుగానే, నేను నీకు మేలు కలిగినట్లు నీ విశ్రాంతి కొరకు విచారింపదగిన దానిను కదా, విచారింప వలసిన దానిను కదా అంటుంది. దేవుడు కూడా నీ గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన భారం, ఆయన బాధ్యత నువ్వే. ఆయన నిన్ను గురించి ఆలోచిస్తూ నిన్ను మోయాలి, ఎలా నడిపించాలని అనుదినం ఆలోచిస్తున్నాడు. కాబట్టి దేవుని చేతులకి మీ పరిస్థితులను అప్పగించుకోగలిగితే, ఈరోజు మీరు వెళ్తున్న పరిస్థితులు ఎంత టఫ్గా ఉన్నప్పటికీ, కఠినమైన పరిస్థితుల్లో లోయల గుండా, శ్రమ గుండా వెళ్తున్నారేమో, దేవుడు కొండలకు మాత్రమే కాదు లోయలకు కూడా దేవుడే.
అన్నీ బాగున్నప్పుడే మాకు దేవుడు మంచివాడు కాదు. మన కష్టకాలంలో, బ్యాడ్ టైమ్స్లో కూడా ఆయన మనకు మంచి దేవుడు, చాలిన దేవుడు. కనుక మీ భారాన్ని ప్రభు మీద వేయండి. అనారోగ్య భారమైన, ఆర్థిక భారమైన, కుటుంబ భారమైన, జీవిత భారమైన ఏదైనా సరే ప్రభు మీద వేసి నిశ్చింతగా వాక్యమును, విశ్వాసమును, ప్రార్థనను ఆధారం చేసుకుని మీరు వెళ్తూ ఉంటే ఆయన మీ గురించి ఆలోచిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ఆయన గురించి మరింత లోతుగా మీరు తెలుసుకుని ముందుకు నడుస్తుంటే వాక్యమే మిమ్మల్ని బలపరిచి పరిపూర్ణంగా చేస్తుంది. ఆకాశమందు నీవు నాకుండగా మరి ఏది నాకు అక్కర్లేదని భక్తుడు తెలియచేసినట్లు దేవుణ్ణి పొందు మనం కలిగి ఉంటే అదే ధన్యకరం. ఆయన మనతో ఉన్నప్పుడు మన జీవితానికి కావలసినవన్నీ ఆయనే సమకూరుస్తాడు. ఆయనే మన విషయంలో జాగ్రత్త తీసుకుంటాడు. కాబట్టి అన్ని విషయాల్లో ధైర్యంతో ఉండండి. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. నీ కుటుంబం కట్టబడడం కోసం, కోల్పోయిన నీ ఉద్యోగం తిరిగి నీకు దయచేయడం కోసం, ఏదో ఒక నష్టం అనుభవించి ఏడుస్తూ ఉన్నావు, దుఃఖంతో ఉన్నాం, మరలా నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చడం కోసం ప్రభు ఆలోచిస్తున్నాడు, విచారిస్తున్నాడు. ఆయన నీ గురించి ప్రత్యేక ప్రణాళికలు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడని గుర్తించి దేవుని మీద విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. దేవుడు గొప్ప నిరీక్షణ మీ హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్.